ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు హర్షణీయం. మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం. నెల్లూరు జిల్లా సీతారామపురం బస్టాండ్ సెంటర్ నందు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సంవత్సరాల నిర్విరామ ఉద్యమ ఫలితంగా మాదిగల అకుంఠిత దీక్షతో చేసిన ఉద్యమ ఫలితాల వల్ల ఈరోజు సుప్రీంకోర్టు ఏడు మందితో కలిసిన ఉన్నత ధర్మాసనం తీర్పునివ్వటం జరిగింది. షెడ్యూల్ కులాల్లో ఉన్న 59 ఉప కులాలకు దామాషా ప్రకారము ప్రభుత్వ ఫలాలు, రిజర్వేషన్ ఫలాలు అందాలనేది ప్రధానమైన డిమాండు. మరి ఆ డిమాండ్ను 2000 సంవత్సరం మనకు అనుకూలమైన తీర్పు రావడంతో 2004 వరకు అప్పటి చంద్రబాబు ప్రభుత్వము వర్గీకరణ అమలు చేయడం జరిగింది. మళ్ళీ తిరిగి కోర్టుకు వెళ్ళి ఇది రాష్ట్రాలకు అధికారం లేదన్న ఉద్దేశంతో కోర్టుకు వెళ్ళినప్పుడు తిరిగి మళ్ళీ ఇంకొక 20 సంవత్సరాల పోరాటం కొనసాగించడం జరిగింది. అయితే ఈరోజు వర్గీకరణ న్యాయసమ్మతమైంది, అన్ని వర్గాలకు సమాన అవకాశాలు కావాలి అని ఈరోజు తీర్పునివ్వటం భారతదేశంలో ఉన్న మాదిగ, మాదిగ ఉపకులాలు, అలాగే ఇతర కులాలు కూడా సంతోషపడుతున్నాయి. ఇది మాదిగలు గెలిచారు, మాలలు ఓడారని కాదు, ఇద్దరికీ సమానం. ఎవరి జనాభా ఎంతో ఆ జనాభా ప్రకారమే ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు అందుతాయి.
అందరికీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ భారతదేశాన్ని 200 సంవత్సరాలైన బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసిన గాంధీని మనం జాతిపిత అన్నాం. ఎందుకంటే బ్రిటిష్ వాడు ఈ దేశంలో ఉన్న సంపదని దోచుకొని వెళ్తున్నాడనే ఉద్దేశంతో గాంధీ యొక్క నాయకత్వంలో ఉద్యమాలు చేసి స్వాతంత్ర్యాన్ని సంపాదించుకున్నాం. అదేవిధంగా అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ప్రకారం మాకు రిజర్వేషన్ వచ్చినా మేము కొంతమంది వ్యక్తుల ద్వారా దోపిడీకి గురవుతున్నాం. ఆ దోపిడీని చూసిన శ్రీ మందా కృష్ణ మాదిగ గారు గాంధీ వలె శాంతియుతంగా, అహింసాయుతంగా 30 సంవత్సరాలు ఉద్యమం చేసి ఈ రోజు ఆ ఉద్యమ ఫలితాన్ని మా బిడ్డలందరికీ మాకు తీసుకురావడం జరిగింది. ఆ రోజు గాంధీ చేసిన ఆ ఉద్యమంతో స్వాతంత్ర ఉద్యమంలో గాంధీని ఏ విధంగా అయితే జాతిపిత అన్నారు ఈ దేశంలో, ఇప్పుడు మాదిగల జాతిపిత శ్రీ మందా కృష్ణ మాదిగ అని చెప్పి మేము సగర్వంగా మేము విన్నవిస్తున్నాం. రెండవది, మందా కృష్ణ మాదిగ కేవలం ఒక జాతికే చేయడం లేదు, ఆయన మానవత కలిగిన వ్యక్తి. ఈరోజు వృద్ధులందరికీ 4000 పెన్షన్ వస్తుందంటే కారణం పెంచమన్నది ఉద్యమం చేసింది, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసింది కృష్ణమాదిగ. ఎందుకు ఆయన పేరు రాలేదంటే ఆయన దళితుడు కనుక ఆయన పేరు రాదు. ఇది మీరు పుర ప్రముఖులు గమనించాలి. ఈ రోజు ఆరోగ్యశ్రీ కింద గుండె ఆపరేషన్ జరుగుతుందంటే కారకుడు మంద కృష్ణమాదిగే. ఆయన దగ్గర మానవత విలువలు ఉన్నాయి, మానవీయ విలువలు ఉన్నాయి. మీకు ఇంకా ఒక విషయం గమనించిస్తాను. ఈ రాష్ట్రంలో ప్రియాంక రెడ్డి చనిపోయినప్పుడు నలుగురు బిడ్డల్ని వాళ్ళిద్దరిని ఎన్కౌంటర్ చేసినారు. అదే క్రమంలో అదే రోజు లక్ష్మీ యాదవ్ను విశాఖపట్నంలో రేప్ చేసినారు. అక్కడ కేసు పుట్టపు కాల, కేసు తీసుకోలే. దాని మీద అడిగిన మానవుడు లేడు, దాని మీద అడిగిన ఏ రాజకీయ నాయకులు లేడు, ఏ ముఖ్యమంత్రి లేదు. దాని మీద ఉద్యమం చేసింది కృష్ణమాదిగ గారే, కేసు ఫైల్ చేసింది కృష్ణమాదిగ గారే. కనుక కృష్ణమాదిగ ఒక జాతి కాదు, అట్టడుగు వర్గాల్లో ఎవరికైతే అన్యాయం జరుగుతుందో అన్యాయం జరిగే వారందరి కోసం కృషి చేస్తున్న ఒక మహానాయకుడు శ్రీ మందా కృష్ణమాదిగ నాయకత్వం అని మీకు తెలియజేస్తున్నాను. మరొక విషయం, ఈరోజు సుప్రీంకోర్టు వర్గీకరణ చెల్లుతుంది, వర్గీకరణ చేయాలని వెంటనే చెప్పిన వెంటనే తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే నేను అమలు జరుపుతానన్నాడు. అంతేకాకుండా ప్రకటించిన నోటిఫికేషన్లు అన్నిటిలో కూడా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి వాటన్నిటికీ రిజర్వేషన్ వర్గీకరణ నేను అమలు చేస్తానని మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు సెలవేయడం జరిగింది. అంతకంటే ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని ఇప్పుడు పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి గారు ఒక విధంగా చెప్పాలంటే మాదిగ జాతి పక్షపాతి అని చెప్పొచ్చు. ఎందుకంటే 2020లో వర్గీకరణ తీసుకొచ్చింది ఒక చంద్రబాబు నాయుడే. 2000లో చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన ఎన్నికలకు వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా వర్గీకరణ చేసి తీరుతానన్నాడు. ఇప్పుడు అదే వర్గీకరణ చేయడానికి ఆయన ప్రభుత్వం ఖచ్చితంగా ఇక్కడున్న తెలుగుదేశం నాయకత్వం అయితేమి, తెలుగుదేశంలో నాయకులు అయితేనేమి, మీరు మీ నాయకుడికి తెలియజెప్పండి. వెంటనే ఇప్పుడు ప్రకటించబోయే నోటిఫికేషన్ కానీ, ముందు ప్రకటించిన నోటిఫికేషన్ కానీ, ఆర్డినెన్స్ ద్వారా మా మాదిగలకు న్యాయం జరిగేటట్లు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ వర్గీకరణ అమల్లోకి తీసుకురావాలని ఆయన్ని మనసారా కోరుకుంటూ.